హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మీ అందరికీ కూడా thanks చెప్పాలండి, ఎందుకంటే మీ సపోర్ట్ వల్లే కదా ఈ అవార్డు అయితే వచ్చింది. అంటే నేను వెళ్ళింది నిజంగా పార్టిసిపెంట్గానే అనమాట. అసలు కన్ఫర్మేషన్స్ కానీ ఏమీ లేవు, ఓన్లీ సమిత్ అది అని మాత్రమే చెప్పారు. నేను కూడా ఇంకా అలా సరదాగానే వెళ్ళాను అనమాట. కానీ అవార్డు అయితే వచ్చిందండి. అండ్ మీ స్వీట్ స్వీట్ కమెంట్స్ నేను చూస్తున్నాను, చాలా బాగా పెడుతున్నారు, చాలా ఎంకరేజ్ చేస్తున్నారండి. నేను కూడా ఖచ్చితంగా మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరందరూ మళ్ళీ మీరు సక్సెస్లోకి రావాలి అని చెప్తుంటే చాలా బాగా అనిపించింది నాకు. బాగా టైర్డ్ అయిపోయానండి అసలు. అంటే కూర్చొనే ఉన్నాను కదా, అసలు నేను అంతసేపు కూర్చోగలనా అని అనుకున్నాను. బట్ ఎలాగో ట్రై చేసి అయ్యింది. ఇక వచ్చి రాగానే కుక్ చేయలేకపోయానండి. ఉగ్గాని అయితే సింపుల్గా చేసేస్తాను, టిఫిన్ అని చెప్పగానే అందరూ ఓకే అన్నారు, ఇంకా అదైతే చేసేసాను. అలా ఇక టైర్డ్ అయిపోయాను, ఇంకా అలా పడుకున్నాను. ఇంకా ఇక మార్నింగే లేచేసాను. ఇంకా మళ్ళీ పాపకు స్కూల్ ఉంది కదా, ఇక ఫ్రెష్ అయ్యి ఇక పాపకి ఇక ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నిజంగా ఏదన్నా ఫంక్షన్స్ ఇట్లాంటివి వెళ్ళినప్పుడు నిజంగా చాలా టైర్డ్ అయిపోతాము. ఎవరన్నా చేసి పెడితే బాగుంటుంది అనిపిస్తుంది సీరియస్గా, కానీ తప్పదు కదండి, ఇక మన ఇంట్లో మనం చేసుకోవాలి. అండ్ మార్నింగే స్కూల్ ఉంది కాబట్టి స్వీటీ ఏంటంటే ఆ ముందు రోజే అన్నీ కూడా హోంవర్క్స్ అన్నీ ఫినిష్ చేసేసుకుందనమాట. తను కూడా వస్తుందని అనుకోలేదు, బట్ ఎలాగో అన్నీ ఫినిష్ చేసేసుకోవడం వల్ల పెద్ద ఇబ్బంది అవ్వలేదు. ఇక ఇంటికి రావడం, ఫ్రెష్ అయ్యేసి తినేసి అందరం పడుకునేసాము. ఇంక మార్నింగే లేచేసి ఇక నేనైతే కుక్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. జనరల్గా అయితే ఫైవ్ థర్టీ ఆ టైంకే లేస్తాను కదా, ఈరోజు మాత్రం లేలేకపోయానండి, చాలా టైర్డ్ అయిపోయాను. ఇంకా సిక్స్ ఆ టైంకి అయితే లేచాను అనమాట. సిక్స్కి లేచి ఇక వెంటనే బ్రష్ చేసుకొని కుకింగ్ అయితే ఇక స్టార్ట్ చేసేసాను.
I don't wanna fall in love. I just wanna have some fun, yeah. I don't wanna fall in love. I just wanna have some fun. I don't wanna fall in love, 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 fall in love. I don't wanna fall in love, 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 love. I don't wanna fall in I don't wanna fall in I don't wanna fall in I just wanna have some fun, yeah.
I don't wanna fall in love. I just wanna have some fun, yeah. I don't wanna fall in love. I just wanna have some fun. I don't wanna fall in love. I just wanna have some fun, yeah. I don't wanna fall in love, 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 fall in love. I don't wanna fall in love. I don't wanna fall in I don't wanna fall in I don't wanna fall in I just wanna have some fun, yeah.
ఇక బెండకాయ ఫ్రై అయితే స్టార్ట్ చేసేసాను చేయడం. ఆనియన్స్ వేస్తే కొంచెం బాగుంటుంది అనమాట, అదొక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. మాకు టీ అయితే అలవాటు లేదండి ఇంకా, కానీ పారు వాళ్ళకైతే అలవాటు ఉంది. మ్యాక్సిమం అందరూ తాగుతారు టీ మార్నింగే. సో ఇంకా టీ అయితే పెట్టాలి, వాళ్ళు లేచాక పెట్టేద్దాంలే అని చెప్పేసి నేనైతే ఇది స్టార్ట్ చేసేసుకున్నాను. యాక్చువల్గా నేను కూడా పథ్యం ఉండాలంట, కానీ నేను అసలు సరిగానే ఉండట్లేదండి. నేను ప్రెగ్నెంట్ అదే డెలివరీ అయినప్పుడైతే అంతా అమ్మే కదా చూసుకోవడం, ఆ ఫుడ్ అవంతా కూడా డిఫరెంట్ అసలు. దానివల్లే మళ్ళీ నాకు స్టిచెస్ ఎప్పుడు పెయిన్ రావడం కానీ అలాంటివి ఎప్పుడూ జరగలేదు. ఈసారి అయితే అసలు ఏంటేంటో చేసేస్తున్నాను, నాకే అర్థం కావట్లేదు. డాక్టర్ని అడిగితే అన్నీ తినొచ్చు అని చెప్తున్నారు, కానీ బయట మొన్న అవార్డ్ ఫంక్షన్లో కూడా అక్క వాళ్ళు ఏంటి పప్పు అవన్నీ తినేస్తున్నావు అసలు, కొంచెం పథ్యం ఉండాలి నువ్వు, కారాలు అవి ఇవి అని చెప్పి. కానీ ఏం చేద్దాం చెప్పండి, ఎంతైనా అమ్మ మన దగ్గరుండి మనం చూసుకోవడం వేరు, మన సొంత ప్రయోగాలు వేరు కదా. బట్ నేను అన్నీ జాగ్రత్తగా నోట్ చేసుకున్నాను కానీ చేయలేకపోతున్నానండి. ఎందుకంటే నాకు ఒక కర్రీ, మళ్ళీ ఇంట్లో అందరికీ డిఫరెంట్ కర్రీస్ చేయాలంటే నాకు కూడా ఓపిక ఉండట్లేదు అనమాట. ఇంకా అలా అవుతుంది ఒక్కోసారి. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను జాగ్రత్తగా ఉండడానికి, ఇంకా దేవుడి మీద భారం వదిలేసాను అనమాట. ఫిట్గా ఉండాలంటే కొంచెం కష్టమైన పనే అనిపించేస్తూ ఉంది నాకైతే. స్వీటీకి అయితే ఇంకా సెవెన్ ఫిఫ్టీకి అంతా బస్సు వచ్చేస్తుంది అనమాట. అందుకే ఇంకా ఏంటంటే చేస్తున్నాను. ఇక నేను కూడా బెండకాయ ఫ్రై తిందాంలే అని చెప్పేసి నేను కూడా కాస్త వేసుకున్నాను. ఇదిగోండి రైస్ అయితే నేను ఈ విధంగా పెడతాను అనమాట అత్తేసరు. దీనివల్ల ఏంటంటే మనకి అరుగుదల ఈజీగా ఉంటుందండి ఫుడ్ అయితే. గంజి బయటికి వెళ్ళదు, ఫుడ్లోనే ఉండిపోతుంది. మనకి బాగా అరగ అరగడం అనేది ఇంపార్టెంట్ కదా. నాకు కొంచెం డైజెషన్ బ్లోటింగ్ అయితే వస్తుందనమాట. కొంచెం బ్లోట్ అవుతున్నట్టు అట్లా అనిపిస్తుంది. ఏదన్నా పడంది తింటే ఆ రోజే తెలిసిపోతుంది, పెయిన్ పెయిన్ రావడం, కడుపు నొప్పి రావడం అవుతుంది. సో కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలనుకుంటున్నాను. ఇంక ఈ ఫంక్షన్ అయిపోయి కొంచెం ఈ హడావిడి అంతా అయిపోతే ఇంక మళ్ళీ జాగ్రత్త తీసుకోవడం స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంక అంతే కదండి, ఇంట్లో కొంచెం మనకి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా మన గురించి మనం మర్చిపోతాం కదా, అదే జరుగుతూ ఉంది అంతే, ఇంకేం లేదు. మళ్ళీ మన రొటీన్లోకి ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ ఫాలో అవుతాను, కొంచెం జాగ్రత్తగా అన్నీ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అండ్ thanks అండి, చాలా వరకు మంచిగా ఎంకరేజ్ చేస్తూ మీ కమెంట్స్ కానీ నేను చదువుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇదండి ఇక్కడ పారు అయితే అప్పుడే లేచి ఇంకొచ్చి చూ చూస్తూ ఉందనమాట, ఏం కుక్ చేస్తున్నారు ఏంటి అని. తనకి తెలియదంట ఇట్లా అత్తెసరు పెట్టి వండుతారని, ఇట్లా ట్రై చేయరా చాలా బాగుంటుందని చెప్పాను. నేను ట్రై చేస్తాను సిస్టర్ అని చెప్తా ఉందనమాట. ఇంకా తను కూడా వచ్చి ఇక హెల్ప్ చేయడం అయితే నాకు స్టార్ట్ చేసేసింది ఇక్కడ. అంటే పారుకి వంటలు రావా అని చెప్పి అంటున్నారు కదా, యాక్చువల్గా చేసిద్దండి వంటలు, కాకపోతే అంత పర్ఫెక్ట్గా రావు. ఎందుకంటే తను మొన్నటి వరకు వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లోనే కదా ఉండింది. సో ఇక బయటికి వచ్చిన తర్వాత తను ఓన్ ప్రిపరేషన్స్ అనమాట. అందుకే నిదానంగా నెమ్మది నెమ్మది నేర్చుకుంటుంది అన్నీ. బట్ తను వరకు ఏంటంటే ఇంట్లో అందరూ ఇష్టంగానే తింటారంట, అదే చెప్తోంది, బాగానే తింటారు అని. అన్న కూడా అదే చెప్తున్నాడు, కొన్ని వరకు బాగా చేస్తుంది, కొన్ని చెడిపోతాయి కానీ మ్యాక్సిమం బాగానే ఉంటాయి తింటాము అని చెప్తున్నారు. సో అలా అనమాట. కొన్ని కొన్ని టిప్స్ అవన్నీ తెలుసుకొని తను కూడా నేర్చుకుంటుందండి. మనం కూడా ఎంకరేజ్ చేద్దాం కొంచెం మంచిగా అయితే. ఇంకా ఎలాగో అవార్డ్ ఫంక్షన్ అయిపోయింది, ఇంకో టూ త్రీ డేస్ ఉంటే బయటకు అట్లా వెళ్దాం అనుకున్నాం కానీ నేను వెళ్ళగలనో లేదో, నేను అంతసేపు తిరగగలనో లేదో అని డౌట్ వచ్చేస్తుంది. ఎందుకంటే నేను ఆ నెక్స్ట్ డేకే కొంచెం టైర్డ్ అయిపోయినట్టు అనిపించింది నాకు. మళ్ళీ నాకు మిరినా ఇన్సర్షన్ ఉంది కదా, స్పాటింగ్ అట్లాంటివి ప్రాబ్లం అవుతూ ఉంది నాకైతే. ఎక్కువసేపు నిలబడిన కాళ్ళు లాగడం ఇలా జరుగుతూ ఉంది. ఒక త్రీ మంత్స్ అయితే జాగ్రత్తగా ఉంటే బెటర్ అనిపిస్తూ ఉందన్నమాట. కానీ అవ్వడం లేదండి, అసలు కుదరడం లేదు. ఏదో ఒక పని ఏదో ఒక బిజీలో అయిపోతూ ఉంది. ఇంకా అలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ పని చేసేసుకుంటున్నాం అనమాట. అసలు నిజంగా ఇంకెవరైనా అట్లా మాట్లాడుతూ ఉంటే ఎంత పనైనా చేసేస్తాం కదండి, ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు కూడా జనరల్గా ఏంటి స్వీటీ స్కూల్కి వెళ్ళిపోద్ది, ఆయనేమో ఆఫీస్కి వెళ్ళిపోతారు. మీ అందరికీ తెలిసింది అర్జున్ గారు ఎంత బిజీ బిజీగా ఉంటాడో అసలు.
ఇంకా లోన్లీగా అనిపిస్తుంది అనమాట ఈ టూ త్రీ డేస్ అయితే. ఇక సందడి సందడిగా ఉందనమాట. ఎంత పని చేస్తున్నా కూడా అసలు అనిపించడం లేదు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా వెళ్తే మాత్రం కొంచెం బోర్ అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాను చెప్పండి. ఈ పాలైతే అసలు కరగనే కరగలేదండి. తను తీసుకొచ్చింది కానీ ఇంకా అలా డీ ఫ్రిడ్జ్లో పెట్టాము కదా, అవి కరగట్లేదు అనమాట. అన్నీ ఇంకొకసారి కాచేస్తే బెటర్ అనిపిస్తూ ఉంది. పెరుగు అయితే చేసేస్తే సరిపోద్దేమో అని అనిపిస్తుంది అనమాట. అలా తిని కూడా చాలా రోజులైంది కదా, అలా ట్రై చేద్దాం అనుకుంటున్నాము. ఇంతలోకి మా బుడ్డది కూడా స్నానం చేసేసి రెడీ అయితే అయ్యి వచ్చేసిందండి. ఇంకా జడ కార్యక్రమం ఉంది. ఆ జడ వేయడమే అనమాట పెద్ద టాస్క్ నాకైతే. ఇంకా తనకి అంత ఈజీగా నచ్చదనమాట జడ అనేది, తనకి నచ్చినట్టుగా వెయ్యాలి, లేకపోతే ఇంకా చాలా చాలా కష్టమైపోద్ది అనమాట. ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు కానీ ఆ జడదేనమాట పెద్ద ఇష్యూ అండి, నిజంగా నసబెట్టేస్తుంది. ఒక్కోసారి అయితే టైర్డ్ అయిపోయినప్పుడు చాలా విసుగొచ్చినట్టు అయిపోతూ ఉందన్నమాట నాకు కూడా. కానీ మా అమ్మాయికి జడే చాలా పెద్ద ఇంపార్టెంట్ టాస్క్ అనమాట. మిగతా ఏ విషయంలో అయినా కాంప్రమైజ్ అయ్యింది కానీ జడ దగ్గర మాత్రం అస్సలు కాంప్రమైజ్ అయ్యదు. నేను చెప్తున్నాను అనమాట పారుకి జడైపో కాస్త అని చెప్పి, ఇంకా తనైతే చేస్తానని చెప్పింది. ఇదిగోండి వంట అయితే ఫినిష్ అయిపోయింది, కార్న్ కూడా వేసేసాను. ఇంకా స్వీటీ అయితే తింటానంది కార్న్, సరే అని కాస్త పెట్టాను అనమాట. టిఫిన్ టిఫిన్ తినకపోయినా అట్లీస్ట్ స్వీట్ కార్న్ తిన్నా కూడా బాగానే ఉంటుందిలే అని చెప్పి పెట్టాను. అయితే అది తినలేదండి. సరే కర్రీ వేసి రైస్ పెట్టినా అని అనగానే సరే ట్రై చేస్తానని చెప్పింది. యాక్చువల్గా అవగడ టోస్ట్ అయితే చేద్దాం అనుకున్నాను, మళ్ళీ బటర్ తోటి, అండ్ అందులో అవగడ కూడా కొంచెం ఏదో ఫంగస్ వచ్చినట్టు అయ్యేసరికి సరే స్వీట్ కార్న్ తినని చెప్పాను. రైస్ ఏమన్నా కొంచెం ట్రై చేస్తావా బెండితోటి అని అంటే చేస్తాననింది. ఇంక సరే అది పెడతానని చెప్పాను. ఈ లోపల వచ్చేసి ఇంకా జడైతే వేసేసాను అనమాట. ఇంకా ఈ టాస్క్ అయిపోతే ఇంకా మిగతా పనులు చేసేసుకోవచ్చు. ఇంకా బస్సు వచ్చే టైంకి కొంచెం హడావిడి అవ్వకూడదని ఇంకా ట్రాక్ చేసుకుంటా చూసుకుంటా ఉన్నాం అనమాట, ఎప్పుడు వస్తుందా ఏందా అని చెప్పేసి. ఇక్కడ పార్వతికి అయితే రైస్ చూపిస్తున్నానండి. ఇదిగో చూడు ఎలా పొడి పొడిగా వచ్చిందో, ఇలా చేసుకుంటే మనకి ఇలా ఉంటుంది రైస్ అని చెప్పాను. అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఈవెన్ రైస్ కుక్కర్స్లో వండినా మళ్ళీ విడిగా వండినా కూడా రైస్ ఇంత మంచిగా రాదనమాట అత్యవసరంలో వచ్చినట్టు. సో అందుకని ఇలా ట్రై చెయ్యి ఒకసారి అని చెప్పాను. ఈవెన్ మనం ఒక ఇట్లా పిల్లలకి పంపించేటప్పుడైనా వాళ్ళ వరకైనా అట్లా పెట్టి పంపించేస్తే బాగుంటుంది. ఎందుకంటే స్టార్చ్ కంటెంట్ దాంట్లోనే ఉండిపోతుంది రైస్లో. మనకి ఆ గంజి అనేది దాంట్లో ఉండిపోయినప్పుడు మంచి ఎనర్జీ కూడా అనమాట. మామూలుగా గంజి వార్చేస్తే ఇంకా దాంట్లోనే వెళ్ళిపోద్ది కదా ఎనర్జీ అంతా. సో అలా కాకుండా ఇలా చేసుకోవచ్చు. అదే పెద్దవాళ్ళు అయితే కనుక గంజి వంచుకొని తింటే మంచిదని చెప్తారు, ఎందుకంటే షుగర్ కంటెంట్ ఎక్కువ లేకుండా ఉంటుందని. బట్ ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే రైస్ మంచిగా మనకి సాఫ్ట్గా ఉంటుంది, గట్టికి మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళం కాకుండా ఉంటామన్నమాట. మన స్టమక్ కూడా బాగుంటుంది అప్సెట్ అవ్వకుండా. ఇంక ఇదిగోండి అర్జున్ గారు వచ్చి ఇంకా స్వీట్ కార్న్ అయితే వలుస్తున్నారు, ఇది తింటాను అనేసరికి. మళ్ళీ నేను రైస్ పెడతానని చెప్పాను, కాస్త రైస్ తిను బెండితో ట్రై చేయి ఒకసారి ఒక రెండు ముద్దలు అంటే సరే చేస్తాను అని అనింది అనమాట.
ఇంకా టైం ఉంది కాబట్టి సరే ఇంకా అందరం ఉప్మా చేసేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అర్జున్ గారు అయితే వచ్చి హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట నాకైతే. స్వీటీ ఏమో నాకు ఉప్మా వద్దనేసింది అనమాట. ఇంకా అందుకే కాస్త రైస్ చెప్పాను తనకి, కొంచెం ట్రై చెయ్యి స్వీట్ కార్న్ తినిన తర్వాత అని. సరే ఇక తింటాననింది అనమాట. అర్జున్ గారు అయితే చాలా బాగా చేస్తారండి ఉప్మా, అంటే టొమాటో బాత్ లాగా చేస్తారనమాట, చాలా బాగా చేస్తారు. ఇంకా నేను హెల్ప్ చేస్తానులే అది, అంతవరకు నువ్వు పాపను చూసుకో అని చెప్పారు. అందుకని నేనైతే ఇంకా పాప దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా పిల్లలు అంతే కదండి, వాళ్ళంతట వాళ్ళు తినమంటే ఏదో కాస్త అటు ఇటు అనేసి వెళ్ళిపోతారు. మనం పెడితేనే కాస్త ఒక రెండు ముద్దలు ఎక్స్ట్రా తింటారని చెప్పేసి నేనైతే ఇంకా పెడుతున్నాను అనమాట. ఇంకా స్వీటీకి బస్సు వచ్చే టైం కూడా అయిపోయిందండి. ట్రాక్ చూస్తే ఇంకా దగ్గరకు వచ్చేస్తూ ఉండింది. సరే ఇంకా వెళ్ళిపోదాంలే కిందకి వెళ్ళేసి అని అనుకున్నాం అనమాట. ఇంకా పార్వతిని కూడా వస్తావా ఒకసారి చూస్తావా అని చెప్పని అడిగాను. ఇంకా తను కూడా నేను కూడా వస్తాను సిస్టర్ చూస్తానని చెప్పింది. సరే పద వెళ్దాము అని అన్నాను. ఇంకా మాకు ప్లాన్స్ వేరే ఉండే అనమాట, అంటే వేరే దగ్గరకు కూడా వెళ్ళాల్సినవి, ఇంకో ఫ్రెండ్ని కలవాల్సింది. ఇంకా అక్కడికి రెడీ అయ్యి వెళ్ళిపోదాము ఇంకా ఆఫ్టర్నూన్గా అని చెప్పేసి అనుకున్నాము. సో అదేవిధంగా ఇంకా స్వీటీని రెడీ చేసి పంపించేసి ఇక మేమైతే అక్కడికి బయలుదేరాలి అని చెప్పేసి అనుకున్నాము.
అండ్ ఈ వ్లాగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thank you so much అండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ని అయితే ఖచ్చితంగా డ్రాప్ చేయండి. మళ్ళీ నేను మరొక మంచి వీడియోతో ఖచ్చితంగా కలుస్తానండి. అంతవరకు టాటా బాబాయ్. ఇక్కడ చూడండి, పారు స్కూల్ పిల్లలాగా బ్యాగ్ అయితే తగిలిచ్చేసుకుంది కిందకి వెళ్దాం అనగానే. హ్యాపీగా గడిపామన్నమాట ఈ టూ త్రీ డేస్ అయితే నిజంగా.